అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం హీరో కనకాల రోషన్, సాక్షి మండోల్కర్ హీరోయిన్ సందీప్ రాజ్ దర్శకత్వంలో రూపొందించిన మొగ్లీ సినిమా గత మూడు రోజులుగా అమలాపురం లలిత థియేటర్లో ప్రదర్శింపబడుతుంది. హీరో హీరోయిన్లు మంగళవారం థియేటర్ వద్ద అభిమానులతో కలిసి సందడి చేశారు. థియేటర్ యజమాని తోటరాము సినీ నటులకు స్వాగతం పలికారు. థియేటర్ యాజమాన్యం అభిమానులతో కలిసి థియేటర్ వద్ద హీరోయిన్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. హీరో రోషన్ మాట్లాడుతూ ఈ కథ ప్రేక్షకులకు వారి మొదటి ప్రేమ జ్ఞాపకాలకు తీసుకెళ్తుందని అన్నారు. ప్రతి ఒక్కరూ థియేటర్ కి వెళ్లి సినిమా చూడాలని, అభిమానులు ప్రేమ తమపై ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో theatre manager Kadali Trinath, Anushree cinema agent V Srinivas, Akula Hari, Manchala Venkanna, Mamaji, Sana, Chiru అభిమాన సంఘ నాయకులు నల్లా చిట్టి, గుమ్మల సురేష్, అభిమాన సంఘాల నాయకులు, పట్నంలోని థియేటర్ యాజమాన్య ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే అండి, ఓకే అండి.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Thank you. థియేటర్కి వచ్చి మీరు సినిమా చూస్తున్నారు, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ అంతా మాకు చాలా చాలా చాలా, అంటే నాకు ఈ ప్రపంచం అన్నట్టే ఇంకా ఇది. So thank you, thank you. నా కోసం ఒక చిన్న హెల్ప్, నేను ఒక నా ఫోన్లో ఒక వీడియో తీసుకుంటాను. నేను అంటాను ఎవరు థియేటర్కి రావట్లేదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోషన్ కనకాల. ఇక్కడ అమలాపురం, ఇక్కడ మా సక్సెస్ టూర్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చాం. అమలాపురం ప్రజలందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. లలిత థియేటర్కి వచ్చాం. చాలా ఆక్యుపెన్సీ చాలా బాగుంది. అనుశ్రీ సినిమాస్ అనుశ్రీ సినిమాస్ సో మీరు అందరూ సపోర్ట్ చేసి థియేటర్స్ వచ్చారు, చాలామంది వచ్చారు, ఇంకా రావాలని కోరుకుంటున్నాను. మీ అందరు సపోర్ట్ ఉండాలి, ఆశీస్సులు ఉండాలి. So thank you. Amalapuram ప్రజలంటే చాలా ఎనర్జీ ఉంటుంది, అది మాకు కనిపించింది, అది చూసి సంతోషించాం. మాకు చాలామంది సపోర్ట్ ఉన్నారు. రేవంత్, నల్ల చిట్టిబాబు గారు, త్రినాథ్ గారు అందరూ చాలా హెల్ప్ చేశారు. So thank you, thank you అండి. Thank you so much for having us here. Mowgli cinema Mowgli cinema థియేటర్స్లో ఉంది. మీరు అందరూ థియేటర్స్కి వచ్చి సినిమాని చూసేసండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.
నా పేరు సాక్షి మండోల్కర్. మీ అందరూ ప్రెజెన్స్ ఇక్కడ నా కోసం చాలా స్పెషల్. ఇది నా first cinema and thank you so much for the support. Thank you everybody. Thank you so much.